నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ముందు ఒక పెద్ద సవాల్ రేపు ఎదురుకాబోతోంది. అయితే ఆ సవాల్ ఎదురవటానికి ఇంకా 12 రోజుల వరకు సమయం ఉంది. ఈలోగా కొత్త ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అన్ని అంశాలని పూర్తిగా సమీకరించుకొని, వనరులన్నీ సమీకరించుకొని ఆ గండాన్ని గట్టెక్కే ప్రయత్నం చేయకపోతే కొత్త ప్రభుత్వం ఆదిలోనే అభాసు పాలయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏంటా పెద్ద సమస్య, ఏంటా అంశం, అంతగా వనరులు సమకూర్చుకునేటటువంటి అంత పెద్ద విషయం ఏంటని చెప్పేసి అనుకుంటున్నారా? ఇంకేముంది, పెన్షన్ స్కీమ్. ఎస్, ఆంధ్రప్రదేశ్లో రేపు జూలై 1వ తారీఖున పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో కొత్త ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉంది. దీనికి సంబంధించినటువంటి వనరులు ముందే సమీకరించుకోకపోతే మాత్రం, లేదా గత ప్రభుత్వం ఆల్రెడీ 14,000 కోట్ల రూపాయలు అనేక సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పేసి లాస్ట్ మినిట్ వరకు అట్టిపెట్టింది కదా, అవన్నీ ఖజానాలో మూలుగుతున్నాయి కదా, అవన్నీ మనకే వచ్చేస్తాయి కదా, దాని నుంచి పనిచేయొచ్చు కదా అని చెప్పేసి అతి విశ్వాసానికి పోయినట్లయితే ఇబ్బంది పడేటటువంటి ఆస్కారం అవకాశం ఉంది అనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో పెన్షన్లు అనేటటువంటి అంశం ఎలాంటి ఇబ్బందులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది, పెన్షన్ల పంపిణీ అనేది సక్రమంగా జరిగేటటువంటి ఛాన్స్ ఉందా లేదా, గత ప్రభుత్వం దాచినటువంటి డబ్బు ఏమైపోయింది, అవి ఈసారి ఏ రకంగా అక్కరకు రాకుండా పోతున్నాయి అనేటువంటి అంశాల్ని, ఈ మూడు అంశాల్ని నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇది ఎవరినో భయపెట్టడానికో ఇంకో రకమైనటువంటి ప్రచారానికో కాదు, జస్ట్ కేవలం ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆసాంతం చూసి మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. దాదాపుగా 3,000 కోట్ల రూపాయల పైచిలుకు నూతన ప్రభుత్వం జూలై 1వ తారీఖున అందించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ ఇంత పెద్ద మొత్తాన్ని అందించగలుగుతుందా లేదా అనేది అయితే ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. అదేంటి పెన్షన్స్ అంత పెద్ద మొత్తం ఏ విధంగా అవుతాయి? గత ప్రభుత్వం ఇచ్చింది ఒక 1900 కోట్లు లేదంటే 1950 కోట్లు, 1970 కోట్లు సుమారు ఆ రేంజ్లో ఉంది కదా. కనీసం 2000 మార్కును కూడా టచ్ చేయలేదు కదా, 2000 కోట్ల మార్కును కూడా టచ్ చేయలేదు కదా. ఇప్పుడు అమాంతం ఒకేసారి నూతన ప్రభుత్వం రాగానే అంతగా పెరిగిపోతాయని చెప్పేసి అయితే చాలామంది డౌట్ వ్యక్తం చేయొచ్చు. ఇక్కడే అసలు పాయింట్ అంతా ఉంది. ఎందుకంటే తాజాగా ఏర్పడేటువంటి నూతన ప్రభుత్వం మేము ఏప్రిల్ నెల నుంచి ఇస్తాం పెన్షన్లు అంటే మేము అధికారంలోకి రాకముందు నుంచే ఏప్రిల్ నెల నుంచే మేము పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పింది.
సో ఏప్రిల్ ఎలాగో పాత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వీళ్ళు 4,000 పెన్షన్ అన్నారు. అలాగే పెంచింది కూడా రకరకాల స్థాయిల్లో రకరకాల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు కానీ, వృద్ధుల పెన్షన్లు కానీ, వితంతుల పెన్షన్ కానీ, ఇంకా డప్పు కళాకారులని, ఇలా రకరకాల పెన్షన్స్ని రకరకాల స్థాయిల్లో పెంచేసింది. సో ఆ పెండింగ్ బాకీలు కూడా ఏప్రిల్ నుంచి కలిపి మేము ఇస్తామని చెప్పేసి పెద్ద హామీ అయితే ఇచ్చింది. ఉదాహరణకు వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నట్లయితే వాళ్ళకి గత ప్రభుత్వం 3,000 ఇచ్చింది, మేము 4,000 ఇస్తానన్నాం. 4,000తో పాటుగా ఏప్రిల్ నెల నుంచి ఇస్తామన్నాం కాబట్టి అక్కడ 3,000 ప్లస్ 1,000 అంటే 1,000 1,000 1,000 ప్లస్ ఇక్కడ 4,000 మొత్తం కలిపితే 7,000 రూపాయలు ఒకేసారి జూలై 1 తారీఖునే మేము ఇచ్చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఒకేసారి ఇస్తున్నారు, పైగా పాత బకాయిలది కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆ విశ్వాసంతో ఆ నమ్మకంతో పెద్ద ఎత్తున పెన్షన్దారులు కూడా, పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వానికైతే ఓటు వేశారు. ఇప్పుడు ఈ బాధ్యత నిలుపుకోవాలి. 3,000 కోట్ల రూపాయలని అంతకన్నా పైచిలుకు ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి రకరకాల లెక్కలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇంత డబ్బు ప్రభుత్వం దగ్గర ఉందా అంటే ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. ఇక్కడే ఒక ప్రశ్న వస్తుంది, అదేంటి గత ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకి మిగిల్చినటువంటి డబ్బు ఎన్నికలకు 2 రోజుల ముందు వేయాలనుకున్నటువంటి 14,000 కోట్ల రూపాయలు అలాగే ఉన్నాయి కదా, ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆఫ్ చేసింది కదా, వాటిని దీనికోసం వినియోగించుకోవచ్చు కదా అని చెప్పేసి అమాయకంగా అడుగుతుంటారు. ఇక్కడ అసలైన మతలబ్ ఏంటంటే మేము డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్పింది తప్ప ఎన్నికల కమిషన్ ఆపు చేయటం వల్ల వేసేటటువంటి అవకాశం వాళ్ళకైతే లేదు. తాజాగా తెలుస్తున్న విషయం ఏంటంటే అసలు వాళ్ళ దగ్గర డబ్బే లేదు. ఎందుకంటే 13వ తారీఖున ఎలక్షన్ అయిపోయిన తర్వాత మరుక్షణమే 14వ తారీఖునే ఆర్బీఐ దగ్గర నుంచి 4,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు తెచ్చింది. ఆ తీసుకొచ్చిన అప్పులో కూడా 1,400 కోట్ల రూపాయలు రకరకాల సంక్షేమాల పేరుతోటి వేసినా సరే మిగిలిన డబ్బును కూడా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేటటువంటి ఉద్దేశంతో అక్కడ కొంత అక్కడ కొంత అక్కడ కొంత అయితే తమకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకు సర్దుబాటు చేసింది. ఆ 4,000 కోట్ల రూపాయలు ఉన్నాయో ఆవిరైపోయాయో తెలియనటువంటి పరిస్థితి. ఇవి కాకుండా ఖజానాలో మిగిలినటువంటి మిగతా డబ్బును కూడా మొన్న జూన్ 1వ తారీఖున పెన్షన్ల కోసం కొంత, రకరకాల సంక్షేమం కోసం కొంత అని చెప్పేసి అలా పంపిణీ చేసేసింది. దాదాపుగా ఖజానాలో చిల్లిగవ్వ కూడా లేనటువంటి పరిస్థితుల్లో నూతన ప్రభుత్వం కొలువు తీరింది. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు బాధ్యతలు స్వీకరించాడు. ఇది అసలు మ్యాటర్ అన్నమాట. సో గత ప్రభుత్వం 14,000 కోట్ల రూపాయలు అట్టిపెట్టింది కదా, ఎలక్షన్ కమిషన్ ఎలాగో ఆపింది కదా, దాన్ని వాడుకుందామని చెప్పేసి పాపం తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో చావు కబురు చల్లగా తెలిసిందంట. వాళ్ళ దగ్గర అసలు డబ్బే లేదు, ఏదో ఉన్నాయి వేస్తారు అని చెప్పేసి మభ్యపెట్టి ఎలక్షన్ ముందు ఎంతో కొంత డబ్బు వేసి ఇంకేముంది, పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి, ఎలాగో ఒకరికి పడ్డాయి కదా మిగతా వాళ్ళకి కూడా పడతాయి కదా అనేటువంటి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని క్రియేట్ చేసేసి ఆ ఎన్నికల్లో పెద్ద ఎత్తున లబ్ధి పొందుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ కమిషన్ రూపంలో మొదటి దెబ్బ పడింది. ఖజానాలో డబ్బు లేకపోవటం అనేటటువంటి ఆ నిజం తెలిసి ఇప్పుడు తాజాగా కొత్త ప్రభుత్వానికి మరో షాక్ అయితే తగిలినట్టే. వాళ్ళకి పడాల్సిన దెబ్బ ఎలాగో పడిపోయింది ఎన్నికల రూపంలో. ఇప్పుడు వీళ్ళకు కూడా అంత పెద్ద ఎత్తున వాళ్ళు డబ్బులు దాచిపెట్టారు కదా, హ్యాపీ హ్యాపీ వాడుకోవచ్చు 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 అని చెప్పేసి అనుకున్నారు. పెన్షన్లకి అసలు 4,000 ఏంటి 10,000 ఏంటి ఎంతైనా ఇచ్చేయచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ తేరా చూస్తే అవి కేవలం మాటలే, నిజంగా ఖజానాలో రూపాయి కూడా లేదు అని తెలిసిన తర్వాత కంగు తినటం వేళ్లవంతైంది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికైతే ఈ గండం గట్టెక్కేందుకు కొన్ని లెక్కల ప్రకారం అయితే ఇంకా ఎక్కువ ఉండొచ్చు, 3,000 కోట్లు అంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఇవ్వాల్సి ఉంది కాబట్టి. ప్రతి నెల 2,500 కోట్ల రూపాయల పైచిలుకు పెన్షన్ల కోసం అచ్చంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అయితే కొత్త ప్రభుత్వానికి ఉంది. ఆ నేపథ్యంలో కొంత వీళ్ళు ఏప్రిల్ నెల నుంచి కూడా 1000 1000 రూపాయలు ఇస్తామన్నారు కాబట్టి ఆ బాకీ ఈ బాకీ మొత్తం కలుపుకుంటే 3,000 కోట్లు అంటే అంతకన్నా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉందని కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి, కొన్ని లెక్కలు అయితే వినిపిస్తున్నాయి. సరే, 3,000 కోట్లైనా అంతకుమించి ఎక్కువైనా ఇంకా ఎక్కువైనా ఇంకా ఎక్కువైనా సరే మొదటి తారీఖునైతే పెన్షన్ ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది కదా. ఇప్పుడు దానికోసమే తంటాలు పడుతూ కింద మీద పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వాళ్ళు లాగానే వీళ్ళు కూడా కొంత ప్రతి మంగళవారం అప్పులకు వెళ్లాల్సిన పరిస్థితి, ఆర్బీఐ దగ్గర బాండ్ల వేలం, ఇవన్నీ ప్రస్తుతానికైతే మొదటి 6 నెలలు మనం కూడా చూడక తప్పదు. ఎందుకంటే ఖజానాలో జీరో, చిల్లుగవ్వలేదు. ఈ మధ్యలో ఏమన్నా ఈ గ్యాప్లో వచ్చేటటువంటి రెవెన్యూ వసూళ్ళు, పన్నుల వసూళ్ళు, వీటి ద్వారా ఏమన్నా కొంత ఫిల్ అయితే ఫిల్ అవ్వచ్చు. కానీ మళ్ళీ ఈ పెన్షన్తో పాటుగా ఇటు జీతాలు కూడా ఉన్నాయి కదా. 1వ తారీఖునే జీతాలు ఇస్తామని చెప్పేసి ఏకంగా మేనిఫెస్టోలో కూడా పెట్టారు. అదే పెద్ద హామీ, గొప్ప హామీ అన్నట్లుగా. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అదే విధంగా ఉంది కాబట్టి. సో మరి దాన్ని కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత అయితే వీళ్ళ మీద ఉంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్గా, ఫస్ట్ ప్రయారిటీగా పెన్షన్లకు ప్రాధాన్యత ఇచ్చి, సరే ఉద్యోగస్తులకు నచ్చ చెప్పుకోనో మరోటో మరోటో చెప్పుకోనో కొన్నాళ్ళు 4 రోజులు కొంచెం ఆలస్యం అవుతుంది ఏమనుకోకండి, కొత్త ప్రభుత్వం కాస్త హనీమూన్ పీరియడ్ ఉంటుంది, మేము కూడా కొంచెం కాళ్ళు చేతులు చూసుకోవాలి, కాస్త కాళ్ళు చేతులు ఆడుతున్నాయా లేదో చూసుకునేట్లు పరిస్థితి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి సర్ది చెప్పొచ్చు. కానివ్వండి, ఎన్నో ఆశలతో ఓట్లేసినటువంటి వితంతువులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, ఈ పెన్షన్లు ఆపటానికి మాత్రం వీల్లేదు. కాబట్టి ముందు ప్రస్తుతం వనరులు సమీకరించుకునే పనిలో అయితే ఉన్నారట. ఎలాగో కొలగో ఏదో రకంగా తలకిందులుగా తపస్సు చేసైనా సరే ముందు ఈ గండాన్ని గట్టెక్కించేటటువంటి ప్రయత్నాల్లో అయితే కొత్త ప్రభుత్వం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇది అసలు కథ, ఇది దాని వెనుకున్నటువంటి అసలు స్టోరీ, ఇది తాజాగా తెలుస్తున్నటువంటి నగ్న సత్యం. మరి ఈ నేపథ్యంలోనే ఈ అంశాల మీద 14,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టిందని చెప్పేసి ఇప్పటికీ ధీమాగా చెప్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు సమాధానంగా అబ్బే అసలు అంత డబ్బే లేదు, ఎలక్షన్ అయిపోయిన తెల్లారే 4,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని మరి వాడేశారు అనేటటువంటి నిజం తెలుస్తున్నటువంటి క్రమంలోనూ పెద్ద ఎత్తున పెన్షన్ల భారం అనేది మొదటి నెలలోనే కొంచెం గట్టి దెబ్బ తీసేటటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తగా డీల్ చేయకపోతే కొత్త ప్రభుత్వానికి అనే అంశం తెలుస్తున్నటువంటి క్రమంలోనూ మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, ఈ గండాన్ని ఏ విధంగా గట్టెక్కించేటటువంటి అవకాశం ఉందనేది నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.